హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ పూసిన గులాబీ పూలన్నీ మా టెర్రస్ గార్డెన్లో పూసిన గులాబీ పూలు. అయితే మొక్కల మీద ఉంచినట్లయితే మనము ఒక 2 to 3 డేస్కి ఫ్లవర్ యొక్క రిక్కలన్నీ రాలి కింద పడుతూ ఉంటాయి. దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు కదా. అయితే కొంతమందికి మొక్క మీదే ఉంచడము ఇష్టము, నాకైతే తెంపి దేవుడి దగ్గర పెట్టేది ఇష్టము. నేను ఏ పువ్వు పూసినా కానీ ఫస్ట్ పెట్టేది దేవుడి దగ్గరే. కాబట్టి ఈ విధంగా పూసిన గులాబీ పూలను అయితే తీసుకొచ్చి మనము ఒక గ్లాస్లో వాటర్ వేసి పెట్టినట్లయితే కనీసం ఒక 1 వీక్ వరకైనా బాగుంటాయండి. ఆ తర్వాత ఇంకా రిక్కలన్నీ రాలిపోతూ ఉంటాయి. నేనైతే పువ్వు పూయగానే తెచ్చి గులాబీలు అయితే మెయిన్గా ఈ విధంగా ఆ గ్లాస్లో వాటర్ నింపి ఇలా వేస్తూ ఉంటాను. ఇలా వేసి దేవుడి ముందు పెడుతూ ఉంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక షార్ట్ అప్లోడ్ చేస్తున్నాను. ఎక్కువ ఒకటే కొమ్మకు ఒక 5 ఫ్లవర్స్ అయితే పూసాయి. ఒక ఫ్లవర్ ఏమో పెద్దగా ఉంది, ఇంకొకటి చిన్నగా ఉంది. అయితే మళ్ళీ అన్నీ పూసే వరకు ఉంటే ఫస్ట్ పూసిన పువ్వుల రెక్కలు ఏవైతే ఉంటాయో అవి రాలిపోతూ ఉంటాయండి. అందుకోసమని నేనైతే ఇంక కొంచెం విచ్చుకోగానే ఈ కొమ్మ కొమ్మకు మొత్తమే ఈ విధంగా కత్తిరించుకొని ఇక్కడ చూపిస్తున్నాను కదండి, పెద్దది ఇది ఫ్లవర్ వాజ్, అందులో వాటర్ వేసి అయితే నేను ఈ విధంగానైతే పెట్టాను. ఇన్ని రకాలుగా గ్లాసులలో పెట్టేసి దేవుడి ముందైతే పెడుతూ ఉంటాను. అన్ని రకాల పువ్వులు పూసాయి కాబట్టి నేనైతే ఈరోజు ఈ వీడియో తీసి పెడుతున్నాను. మా గార్డెన్లోని ఫ్లవర్స్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye. Have.